హిట్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. నేను రమేష్. ప్రస్తుతం అయితే మనం శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం నియోజకవర్గంలో ఒక పట్టున్న రాజకీయ నేతగా ఎదిగి ఒకప్పుడు వైసీపీ సీనియర్ నేతగా ఉంటూ నేడు బీజేపీలో చేరిన ప్రముఖ రాజకీయ నేత పైడి రాజారావు గారు ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ నమస్తే రాజారావు గారు. సార్, మీరు ఇన్నాళ్ళు కూడా వైసీపీలో ఉండి ఈరోజు వైసీపీని వీడి బీజేపీలోకి రావడానికి గల కారణాలు ఏమంటారు?
ముందుగా మీ హిట్ టీవీ ప్రేక్షకులకి అందరికీ నమస్కారాలు. వైసీపీని వీడి బీజేపీలోకి రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి, వైసీపీలో ఎవరికి గౌరవం దక్కపోవడం, లీడర్స్కి తప్ప కార్యకర్తలకి ఎవరికి గౌరవం దప్ప దక్కకపోవడం. రెండోది, బీజేపీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశ ప్రజలంతా కూడా ఆరోగ్యంగాను ఆనందంగాను ఉండాలంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం కోరుకుంటున్నారు. అలాగే ఇస్లామిక్ దేశాలు కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వం పట్ల ప్రశంసలు కురిపిస్తున్న తరుణంలో ఈ దేశంలో సుమారు పద్దెనిమిది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ రూలింగ్లో ఉంది. ఇదే సరైన పార్టీ అని నేను నిర్ణయించుకొని ఈ వైఫల్యాలు చెందుతున్నటువంటి, ఈ రూలింగ్ తెలియనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగడం కంటే ఎవరికైనా మేలు చేయాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, అలాగే వారికి విద్య, వైద్యం, ఉపాధి కల్పించాలంటే ఆ పార్టీని వీడి ఇదే సరైన పార్టీ అని గుర్తించి భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది.
ఇప్పుడు ప్రస్తుత ఎన్నికల్లో కూటమి అభ్యర్థి గొండు శంకర్ గారిని అటు ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారితో మీరు కంటిన్యూగా తిరుగుతున్నారు. ఈ నియోజకవర్గానికి చూసుకుంటే అత్యధిక ఓట్ల కలిగిన కళింగ వయసులు అనేది ఉంది. ఆ సామాజిక వర్గం ఎటువైపు ఉన్నారని మీరు భావిస్తున్నారు?
ఇక్కడ ఒకటి, కళింగ కోమట్లు అయితే అంత గొండు శంకర్ వైపే ఉన్నారు. నలుగురు ఐదుగురు లీడర్స్, ఆ లీడర్స్కి ఫేక్ లీడర్స్, అప్పుల పాలైపోయి ధర్మాన రౌడీజం చేస్తాడు, రౌడీలను ప్రోత్సహిస్తాడు. అప్పులను ఎగ్గొట్టడానికి ఆయన చెంతన చేరినటువంటి నలుగురు ముగ్గురు ఏవో కళింగ కోమట్లు పట్టణ నాయకుడని రాష్ట్ర నాయకుడని చెప్పుకునే వాళ్ళే ధర్మాంతో ఉన్నారు. కాకపోతే వాటర్స్ అంతా కూడా తెలుగుదేశం వైపు, కూటమి అభ్యర్థి వైపే ఉన్నారు. కళింగ కోమట్లంతా కూడా నాడు కళింగ కోమట్లను బీసీలో చేర్చడానికి ధర్మాన ప్రసాదరావుకి ఏమాత్రం ఇష్టం లేదు. నాడు కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి గారు చొరవ తీసుకొని అక్కడ కిరణ్ కుమార్ రెడ్డి గారితో చర్చించి అది బీసీలో చేర్చాలని ఆమోదం వచ్చింది. వీళ్ళు ప్రతిప కృపారాణి గారి చొరవతోనే సోనియా గాంధీ నోటిఫై చేసి ప్రతిపాదనలు పంపించింది బీసీలో చేర్చాలని. నాడు బీసీలో కళింగ కోమట్లు చేర్చినందుకు గాను వరం గారు, జామ్ భీమ్ శంకర్ గుప్తా గారు, ఇలా వగైరాలు చాలామంది వెళ్ళి కృపారాణి గారి దంపతులను సన్మానించి సన్మానించారు కదా. అది అది కూడా ధర్మాన ప్రసాద్కి ఇష్టం లేదు. కళింగలు అయితే ఎలాగైతే ఇష్టం ఉండదో, కళింగ ద్రోహో, కళింగను సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా ట్రీట్ చేస్తాడు. అలాగే కళింగ కోమట్లు కూడా భయభ్రాంతులకు గురి చేస్తాడు, రౌడీజం చేస్తాడు రౌడీజం చేస్తాడు, వాళ్ళ భూములు కాజేస్తాడు, వాళ్ళ దగ్గర డబ్బులుంటే లాగేస్తాడు, అలాగే భయభ్రాంతులకు గురి చేస్తుంటాడు ధర్మాన ప్రసాద్. కాబట్టి కళింగ కోమట్లు ఎవరు కూడా ధర్మాన ప్రసాద్తో లేరు.
అంటే ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి అనగానే గుర్తొచ్చింది, ఒకప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి పార్టీలో కూడా మీరు ఇక్కడ శ్రీకాకుళం జిల్లాకి ఎంపీగా పోటీ చేశారు. ఎంపీగా పోటీ చేసిన నేపథ్యంలో మీరు అప్పటి నుంచి ఇప్పటికి కూడాను ఏదైనా ఒక మంచి నాయకత్వం వైపు మనం ఉండాలనే మనస్తత్వం కలిగిన వ్యక్తిగా నేడు బీజేపీలో చేరారు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అదే బీజేపీలో ఉన్నారు. ఒక ముఖ్య నాయకుడిగా, ముఖ్య నేతగా ఆయన పనిచేస్తున్నారు. మళ్ళీ ఆయనతో ఎటువంటి సంబంధాలు మళ్ళీ ఎలా ఉన్నాయి మీకు?
కిరణ్ కుమార్ రెడ్డి గారు నిజాయితీపరుడు, ఒక రూలింగ్ తెలిసినవాడు, పేదవాడి కడుపు మంట తెలిసినవాడు, ఆకలి తెలిసినవాడు, ఆకలి నింపే ఎలాగా ఆకలి తీర్చాలని తెలుసుకునేవాడు. అలాంటి లీడర్ నాయకత్వంలో పనిచేయడం నాకు నా అదృష్టం. ఆ రోజు కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారు పిలిచి శ్రీకాకుళం పార్లమెంట్గా నువ్వు కంటెస్ట్ చెయ్యి అంటేనే నేను చేశాను. సో కంటెస్ట్ చేసిన తర్వాత కూడా అతనితో కంటిన్యూగా సత్సంబంధాలు కొనసాగించాను. నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా వారికి వెళ్ళడం, విష్ చేయడం, వారి ఆరోగ్య క్షేమాలు మంచి చెడ్డలు తెలుసుకోవడం. ఆయన కూడా నా పట్ల ఎంతో మంచి అభిప్రాయంతో ఉన్నారు. అయితే ఇప్పుడు అలాంటి నాయకుడు భారతీయ జనతా పార్టీలోకి రావడం, ఈరోజు రాజంపేటకు పార్లమెంట్కి కంటెస్ట్ చేస్తున్నారు, రేపు సెంట్రల్ మంత్రి అవుతారని మా నమ్మకం. అలాంటి నాయకత్వంలో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తాను నేను.
అంటే రానున్న రోజుల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీగా ఎదిగినప్పుడు కొన్ని ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో జత కట్టడం, రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ కూడా రాష్ట్రంలో పుంజుకుంటుందని మీరు భావిస్తున్నారు?
Hundred percent Bharatiya Janata Party కమలం గుర్తు ఆల్రెడీ ఆ కూటమి ఏర్పడిన తరుణంలో యాభై రెండు నియోజకవర్గాల్లో కమలం గుర్తు వెళ్ళింది. ఆరు పార్లమెంట్ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాల్లో కమలం గుర్తు వెళ్తూ ఉంది. సో ఎక్కడ అంటే ఇక్కడ కమలం అంటే తెలియని చోట కూడా కమలం గుర్తు వెళ్తూ ఉంది. రానున్న కాలంలో కూడా ఇప్పుడు వైసీపీ ఓడిపోతే వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ సేఫ్టీ కోసం, వాళ్ళ ప్రొటెక్షన్ కోసం నిజాయితీ పరులైన నాయకులు అయితే చేర్చుకుంటారు తప్ప జాతీయ పార్టీ దొంగల ముఠా చేర్చుకోదు. కానీ నిజాయితీగా ఉండి ఈ పార్టీ పట్ల పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి వచ్చిన వాళ్ళు వస్తారు. ఈ ఎలక్షన్స్ తర్వాత కూడా ఓడిపోయి ఓడిపోయిన పార్టీ నుంచి తప్పకుండా ఇప్పుడైతే యాభై రెండు నియోజకవర్గాల్లో ఆల్రెడీ కమలం గుర్తు నేరుగా క్షేత్రస్థాయిలో వెళ్ళింది. కూటమి అభ్యర్థులుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వెళ్తూ ఉంది. సో రానున్న సమయం అంతా కూడా కమలమయమే అవుతుందని, నరేంద్ర మోదీ గారి నాయకత్వమే ఆ దేశ ప్రజలంతా కోరుకుంటారని సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
అంటే ప్రస్తుతం మీరు బీజేపీ పార్టీ ప్రతినిధిగా ఉన్నారు, నేతగా ఉన్నారు. ఏ వ్యక్తి అయినా సరే రాజకీయంలో తమ సొంత పార్టీకి ఎక్కువగా మద్దతు తెలుపుతారు. అటువంటిది ఇప్పుడు కూటమి జనసేన కానీ అటు తెలుగుదేశం పార్టీతో మీరు పొత్తులు పెట్టుకుని ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పట్ల కానీ జనసేన పార్టీ పట్ల కానీ మీ అభిప్రాయం ఏంటి?
ఇది రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్ర ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడినటువంటి కూటమి. కూటమి కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో నరేంద్ర మోదీ గారి నేతృత్వాన నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకొని చేసినటువంటి కూటమి. కూటమి ధర్మాన్ని మేము పాటిస్తాం. ఎక్కడుంటే అక్కడ కమిట్మెంట్, డిసిప్లైన్. ఎక్కడుంటే అక్కడ ఏ వ్యక్తి తరపున, ఏ కూటమి తరపున, కూటమిలో ఏ వ్యక్తి కంటెస్ట్ చేసినా ఆ వ్యక్తికి మేము సహకరించడం అనేది కూటమి ధర్మం. కూటమి ధర్మం పాటిస్తున్నాం. తప్పకుండా కూటమి అభ్యర్థి గెలుపు కోసం ఎందాకైనా వెళ్తాం.
అంటే గతంలో చూసుకుంటే వైసీపీ ప్రభుత్వంలో ఇప్పుడు ప్రస్తుతం మన రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారికి ముఖ్య అనుచరుడిగా ఉండడం కన్నా ఒక ముఖ్య నేతగా మీరు ఆయనతో పాటు వెళ్ళడం జరిగింది. ప్రతి దగ్గర కూడాను ధర్మాన వెనకే మీరు ఉండి వెన్నంటే ఉంటూ ఆయన ముందుకు నడిపించారు. అటువంటి వ్యక్తిపై ఈ మధ్య కాలంలో మీరు చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు కానీ చాలా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. అంటే దీని పట్ల అంటే మీరు ఒక కళింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మీ కళింగులకి ఏమైనా ఆయన ఏమైంది, ఏం ద్రోహం చేశారని మీరు ఆ విధంగా విరుచుకుపడుతున్నారు?
ఒకటి, నాకు ధర్మాన ప్రసాదరావు గారితో పర్సనల్గా ఎటువంటి విభేదాలు లేవు. ఆయన పాలన పట్ల, ఆయన హామీలు ఇచ్చినటువంటి హామీలను విస్మరించడం పట్ల ఈ నగరానికి ఆయన గత ఇరవై ఏళ్ళుగా ప్రాతినిధ్యం వహించి ఇక్కడ నగరం ఇరవై ఏళ్ళ ముందు ఎలాగైతే ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఎటువంటి అభివృద్ధి ఆయన ఆయన నేతృత్వంలో జరగడం లేదని భావించి ఆయన ఒకటి కాదు, అదొక కారణం. రెండవది, ఈ ప్రాంతంలో అనేక సమస్యల్ని గత ఐదేళ్లుగా ఆయన వద్దకు పట్టి తీసుకెళ్ళాను. మా ప్రాంత ప్రజలతో కలిసి విన్నవించుకున్నాను. ఏ ఒక్కటి కూడా ఆయన నెరవేర్చకపోవడం, మా ప్రాంత ప్రజలకి ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి నాయకుడితో నేను ప్రయాణం చేయడం ఇష్టం లేక, ఇంకొకటి ఆయన నాయకత్వంలో సెకండ్ క్యాడర్ని ఎదగనీయకుండా ఆయనే నాయకుడు కొనసాగుతూ, కళింగులంటే అసలు ఇష్టం ఉండదు, కళింగ ద్రోహి, కళింగని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా చూస్తున్నాడు ఇప్పుడు. ఇది ఎప్పుడు బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు, కళింగ ఆరాధ్య దైవం అయినటువంటి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు నాడు ఎమ్మెల్యేగా పోటీ చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో పోటీ చేస్తే ఆయన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మంత్రి పదవి ఇస్తారని హామీ ఇస్తే, పరోక్షంగా అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ధర్మాన ప్రసాదరావు తెలుగుదేశం పార్టీ నాయకుడు సహకరించి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారి ఓటమికి కారకుడయ్యాడు. అదే బీఆర్ఆర్కి మనస్తాపం చెందారు ఆ టైంలో. ఇప్పుడు నేను ఆ పార్టీని వీడి ధర్మానను ఓడించడమే ధ్యేయంగా, ధర్మాన ఓటమికి నేనే కారణమని ఆయనకు అనిపించేలా అదే పైడి రాజారావు పిఆర్ఆర్ బీఆర్ఆర్కి ఆయన మనస్తాపం చెందించాడు. నేను పిఆర్ఆర్గా ఈయనకి గుణపాఠం చెప్పాలని ఆయన ఓటమే ధ్యేయంగా నేను పనిచేస్తున్నాను. గొండు శంకర్ గారు గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్నాను సందర్భంగా మనం చేస్తున్నాను.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూసుకుంటే కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే సెంట్రల్లో చూసుకుంటే బీజేపీ కంటిన్యూగా పొత్తు కుదుర్చుకుంది, ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా పొత్తు కుదుర్చుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చిందని ఒక మాట వచ్చింది. రేపు పొద్దున్న ఆ పరిస్థితులు మళ్ళీ కొనసాగుతాయని అనుకుంటున్నారు?
అవన్నీ వాస్తవాలండి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు ఎలా ఉంటాయంటే రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించాలి. అది బీజేపీ ప్రభుత్వమా లేకపోతే ఇంకొక ప్రభుత్వమా ఇంకొక ప్రభుత్వమా అని కాదు. అక్కడ వాళ్ళు ధర్మబద్ధంగానే వ్యవహరిస్తారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు వాళ్ళు ఎప్పుడూ ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏముంది, నాణ్యమైన బియ్యం ఇస్తామన్నాడు, దిక్కుమాలిన నాయకత్వం. ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యమే ఇస్తున్నాడు ఈయన. ఈయనకి నాణ్యమైన బియ్యం ఇవ్వడానికి కూడా లేవు ఈయనకి. నువ్వేదో సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నావు, డబ్బులు పనిచేస్తున్నావు, మీటర్లు నొక్కేస్తున్నావు అంటే అది ఎవడు అంగీకరించడు. గత నాలుగు రోజులుగా మీరు చూస్తున్నటువంటి పోస్టల్ బ్యాలెట్ దీనికి ఉదాహరణ. నీ ఓటమి తథ్యం, నీ పార్టీ మునిగిపోయిన నావలాంటిది. ఇక్కడ ఎవ్వడు కూడా గెలిచే సందర్భమే లేదు. శ్రీకాకుళం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పదికి పది సీట్లు ఉమ్మడి కూటమి అభ్యర్థులే గెలుస్తారనే సందర్భంగా మనం చేస్తున్నాను.
ఇప్పుడు శ్రీకాకుళం నియోజకవర్గానికి కూటమి అభ్యర్థి అయిన ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్, ఆయనతో మీరు ప్రయాణం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన ధర్మాన ప్రసాదరావును ధీటుగా ఎదుర్కొని విజయాన్ని అందుకుంటారా? విజయాన్ని అందుకుంటే ఎన్ని వేల ఓట్లతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
గొండు శంకర్ గారికి ధర్మాన ప్రసాద్కి నక్కి నాగలోకమును అని తేడా. ధర్మాన ప్రసాద్ అసలు చదువుకోలేదు. అదే గొండు శంకర్ గారికి తీసుకుంటే విద్యావేత్త, ఒక బీటెక్ చదువుకున్నటువంటి వ్యక్తి, ఒకరికి సహాయం చేయడంలో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. ధర్మాన ప్రసాద్ ఏ రోజైనా ఎవరికైనా ఒక ముద్ద అన్నం పెట్టాడా? మీరు ఎప్పుడైనా చూసారా, గ్రహించారా? ఉండదు. అదే గొండు శంకర్ గారికి చూసుకోండి, వాళ్ళ కుటుంబం అంతా కూడా నిత్యం ఆ ఉన్న దాంట్లోనే వాళ్ళు కొంత తింటున్నారు, మిగతాది కొంత పేద ప్రజలకి ఎవరికైతే సహాయం చెయ్యి అందాలని సహాయం అందితే బాగుందని అనుకుంటున్నారు, వాళ్ళు సహాయం చేస్తున్నారు. ధర్మాన ప్రసాద్ రేపేట ఆలోచిస్తాడో ఈరోజే నేను ఆలోచించే గల దమ్మున్నటువంటి సోల్జర్ని నేను సోల్జర్నే కాబట్టి నా ప్రత్యర్థి ఏం ఆలోచిస్తాడో నేను ముందుగానే ఆలోచించేస్తాను. కాబట్టి మా కూటమి అభ్యర్థికి గెలుపు కోసం ధర్మబద్ధంగా ప్రజాస్వామికంగా ఎందాకైనా ఆయన గెలుపు కోసం నేను సహకరిస్తానని మీకు తెలియజేస్తున్నాను. నీకు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రాజకీయాలకు ధర్మాన ప్రసాద్ పనికిరాడు, అవుట్ డేటెడ్ పొలిటీషియన్. కాబట్టి ఆయనకి ప్రజలు ఈసారికి మాత్రం ఆయన ఆయనకి యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. గొండు శంకర్ గారి గెలుపు అరవై వేల ఓట్ల పైచిలుకతో ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇది మనతో ప్రస్తుతం అయితే రాష్ట్రంలో కానీ ఇటు నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ ఉమ్మడి కూటమి అధికారం చేపట్టడం తథ్యమని, ఖచ్చితంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా ఏడుకు ఏడు స్థానాలు కూడా కూటమి అభ్యర్థులే గెలుస్తారని, శ్రీకాకుళం నియోజకవర్గంలో ముఖ్యంగా ధర్మాన ప్రసాదరావు అనే వ్యక్తి రాజకీయాలకే పనికిరారని ఆయన మాటల్లోనైతే మనకి తెలుస్తుంది. కెమెరామెన్ సాయితో రమేష్ కుమార్, శ్రీకాకుళం.